సో సినిమా షూటింగ్ కంప్లీట్ చేయటం వేరు, థియేటర్ వరకు తీసుకెళ్లాలంటే కొన్ని వాటి నుంచి ఒక బ్రాండ్ నుంచి ఏదైనా ప్రమోట్ చేయాలి ఆ బ్రాండ్ నుంచి. సో మీరు ఎస్వీసీ నుంచి రిలీజ్ చేస్తున్నారు, దీని గురించి ఏం చెప్తారు?
ఇది నిజంగా ఒక అదృష్టం అండి. నేను ఎస్వీసీలోనే అసిస్టెంట్ డైరెక్టర్గా, ఆర్టిస్ట్గా బ్రాండ్ అండ్ బ్రాటప్.
వా, ఓకే
నిజంగా రాజ్ సారు, శిరీష్ సారు ఈ సినిమాకి కొండ అండా దండలా నిలబడ్డారు.
okay
అంటే వాళ్ళు చూసి ఓకే అంటేనే ఈరోజు మేము ఎస్వీసీ రిలీజ్ అని అంత పెద్ద లోగో వేసుకోగలం.
yes yes
సో అది మా అదృష్టం. ప్లస్ మూవీ చూశారు, చూసి ఒక గుడ్ మార్క్స్ వేస్తేనే ఇంకా ప్రమోషన్ స్టార్ట్ చేయండి మేము ఉన్నామంటేనే ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడ మీ ముందు నిలబడి ఇంటర్వ్యూ చేయగలుగుతున్నాం. ప్లస్ దీనికి మాకు బ్యాక్గ్రౌండ్గా మారుతి అన్న బాగా నిలబడ్డాడు.
oh
మారుతి అన్న నిలబడి ఈ సినిమా ఫస్ట్ చూసింది మారుతి అన్న, ఫస్ట్ కాపీ చూసింది.
okay
చూసి అప్రిషియేట్ చేసి డైలాగ్స్ కావచ్చు, డైరెక్షన్ కావచ్చు, అండ్ సప్తగిరి పర్ఫార్మెన్స్ కావచ్చు, అండ్ ప్రియాంక శర్మ అందం కావచ్చు, వీటన్నిటిని ఆయన అప్రిషియేట్ చేసి అందంగా లేరు, అందంగా ఉన్నారు,
okay ఉన్నారండి,
Thank you sir, thank you,
thank you,
ఉన్నారు.
thank you.
Thank
ఏదో నవ్వుతున్నారు అన్ని హార్ట్ఫుల్గా మాట్లాడుతున్నారు.
ఇది సడన్గా వచ్చింది సార్, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది సార్.
బ్లష్ అవుతున్నారు మీరు, అందంగా అన్నారు కదా, బ్లష్ అవుతున్నారు.
ప్రియాంక శర్మ అందం కావచ్చు అండ్ పర్ఫార్మెన్స్ కావచ్చు, యా.
పర్ఫెక్ట్, ఇప్పుడు ఓకే.
కాబట్టి ఇవన్నీ మాకు ప్లస్ అయ్యి మారుతి అన్న చెప్పడం ద్వారా అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ అనిల్ రావిపూడి దగ్గరికి వెళ్ళి, శిరీష్ అన్న దగ్గరికి వెళ్ళి చూపించి వీళ్ళందరి టిక్ మార్క్ పడిన తర్వాత, గుడ్ మార్క్స్ పడిన తర్వాత మార్చి 21.
Okay okay.